ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ప్రోగ్రాం కింద 20,000 రూపాయలు వారికి అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి రైతుకు సంబంధించి 2,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు మన ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ఒక గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. గట్టిగా వారికి మనం అందరం కూడా మన యొక్క సంతోషాన్ని వ్యక్తపరచాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ రైతాంగ సమస్యల పట్ల మన ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో ఈ సంవత్సర కాలం నుంచి పనిచేస్తూ ఉంది. ఒకసారి మనం చూసినట్లయితే గతంలో 2014-19 మధ్య ఎన్నో ఈ యొక్క ఇంప్లిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సబ్సిడీలో గతంలో ఇచ్చేవాళ్ళు. కానీ తర్వాత 19 నుంచి రైతులకి 12,500 ఇస్తున్నాం కాబట్టి ఇంకా ఏ పథకం అక్కర్లేదు, రైతులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని మూలన పడేసింది. కానీ వాస్తవంగా రైతులు పడే కష్టానికి, వాళ్ళు చేసే రిస్క్కి ప్రభుత్వం ఎంత చేసినా తక్కువే. కాబట్టి ఉన్న పథకాలు తీసేయకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం కొంత కలిపి రైతాంగానికి వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి ఎన్నో యంత్ర పరికరాలు, బిందు సేద్యం కానీ, లేకపోతే ఇతర విత్తన రాయితీలు కానీ అవన్నీ కూడా కల్పిస్తూ మరలా ఒక 20,000 రూపాయలు ప్రతి రైతుకి అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు 7,000 రూపాయలు దాదాపు 53 లక్షల మంది రైతు సోదరుల అకౌంట్లో ఈ డబ్బులు వేయడం జరిగింది. దీంతో పాటు సమయ పరిస్థితులను బట్టి రైతుకి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈరోజు నాగార్జున సాగర్ ఆయకట్టు రైతాంగం, అలాగే కొమ్మమూరు కాలువ ఆయకట్టు రైతాంగం ఒకసారి గుర్తించుకోవాలి. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వ హయాంలో కనీసం 100-200 రూపాయల పని కూడా జరగకపోతే కాలువలన్నీ కూడా చిల్ల చెట్లతో పూడిపోయి చాలా సమస్యలు పెద్ద ఎత్తున వస్తే, దానికి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి ఎండాకాలంలోనే ఆ కాలువలన్నీ కూడా బ్రహ్మాండంగా బాగు చేసి ఈరోజు కొమ్మూరు కాలువ కానీ నాగార్జున సాగర్ కాలువ కానీ బ్రహ్మాండంగా పనులు జరుగుతూ ఉన్నాయి. కావాలంటే మీ మీ పరిధిలోని కాలువల దగ్గరికి వెళ్ళి చూడండి. ఎక్కడైనా సరే చిల్ల చెట్లు కానీ ఇతరత్ర ఏమైనా ఉంటే అధికారులకు చెప్పండి. వాటిని ఇమీడియట్ గా వాటన్నిటిని కూడా తొలగించి ఈ సాగు ప్రవాహానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.